ఈ యొక్క పథకం అంటే ఆలోచన ఏంటంటే కేవలం ఏదో ఒకటి ఇచ్చాం సరిపోతుందా, ఇచ్చిన దాని వల్ల ఏంటి ఇబ్బంది అని ఆలోచన చేయటం అంటే సమగ్ర ఆలోచన. ఒకటిచ్చి దాని చుట్టూ ఏవైతే సమస్యలు వస్తున్నాయో ఆ సమస్యలన్నీ తీర్చి ముందుకెళ్ళాలి అనేక ఆలోచనే ఇవాళ ఎన్డీఏ కూటమికి ఉందని మీ అందరూ గమనించాలి. ఆ విధమైన ఆలోచనతోనే ముందుకెళ్తూ అనేక రకాల కష్టాలు రాష్ట్రంలో ఉన్న ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పారో ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ ఆ యొక్క పూర్తి చేసుకున్న దాంట్లో ఏదైనా ఇబ్బంది, ఏదైనా కష్టం, మన ఆనందాన్ని దూరం చేసే విషయం ఉందంటే దాన్ని పూర్తి చేసే దిశగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడు గారు ఏ విధంగా చేస్తున్నారో మనందరం చూస్తున్నాం. అందరికీ అన్ని రకాల సంక్షేమ ఫలితాలు ఎవరికీ తగ్గకుండా అందాలి అనే ఒక ఆలోచన కనుకనే ఆ విధంగా ముందుకెళ్తుందని మనం గమనించాలి. మీ అందరూ కూడా ఆటో డ్రైవర్లందరూ కూడా కార్మికులం, మనందరి యొక్క సంక్షేమం కేవలం ఇవి పథకంతో కాకుండా అన్ని పథకాల్లో చేరాలి. అందరూ ఈ శ్రమ కార్డులు తీసుకోవాలి. అందరూ కూడా ఇవాళ వైద్య శాఖ మంత్రి వారు ఉన్నారు, మనందరికీ కూడా ఆయుష్మాన్ అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ ఏదైతుందో దాన్ని లబ్ధి పొందాలి. అలాగే మనందరం కూడా ఇన్సూరెన్స్ లో జాయిన్ అవ్వాలి. అన్ని రకాల లాభాలు ఏవైతున్నాయో మనందరం కూడా తీసుకోవాలి. మన కుటుంబాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడూ మీ అండగా ఉంటుందని మీకు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.